పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో Bheti Bachao భేటీ పడావో కార్యక్రమం నిర్వహించారు. మిషన్ హై స్కూల్ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు 2K run, ఆ తర్వాత మానవహారం చేపట్టారు. ఈ ప్రోగ్రామ్ ని ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ ప్రారంభించారు. మహిళలను చదివించి గౌరవించినప్పుడే సమాజం అభివృద్ధి అవుతుందన్నారు. కార్యక్రమానికి ప్రభుత్వ మైనారిటీ సలహాదారు ఎంఏ షరీఫ్ కూడా పాల్గొన్నారు.
ఈనాటి కార్యక్రమాన్ని బేటీ బడావో బేటీ బచావో కార్యక్రమాన్ని మరి మనం ప్రారంభించబోతూ ఉన్నాం కనుక మరి కొద్ది క్షణాల్లో.
కేంద్ర ప్రభుత్వం మరి మోడీ గారి ఆధ్వర్యంలో బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం ఇనాగ్రేట్ జరిగింది. మరి ఈరోజు narasapuram నియోజకవర్గంలో narasapuram పట్టణంలో మరి మహిళా అభివృద్ధి, అదేవిధంగా శిశు సంక్షేమ వారి ఆధ్వర్యంలో ఐసిడిసి వారి ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేశాం. మరి ఇక్కడికి అందరూ కూడా మరి కార్యక్రమానికి వచ్చారు. విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా స్టూడెంట్స్ కి, ఆఫీసర్లకి, నాయకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఎవరైతే విద్యార్థినులు వచ్చారో వాళ్ళందరికీ నా శుభాశీస్సులు. ఈరోజు ఏదైతే గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ గారు ప్రతిజ్ఞ చేశారో, ఈ ప్రతిజ్ఞ కేవలం ప్రతిజ్ఞ కోసమే కాకుండా దీన్ని ఆచరణలో పెట్టే రకంగా మనందరం కూడా నడుం కట్టాలి. ఆ రకంగా బాల్య వివాహాల విధానాన్ని స్వస్తి పలకవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ.